హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back to Rama vantakalu. ఈరోజు వీడియోలో చైర్మన్ కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. బేబీ ఫిషెస్, చిట్టి చేపలని కూడా వీటిని పిలుస్తూ ఉంటాం. చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వారు ఎవరైనా సరే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా చైర్మన్ తీసుకోండి. చూడండి, మనకి చైర్మన్ అనేది ఇలా ఉంటాయి. వీటిలో పసుపు, ఉప్పు, పెరుగు వేసుకొని పూర్తిగా 4-5 సార్లు వాష్ చేసుకోండి. వీటిలో ఉండే స్మెల్ మొత్తం పోతుంది. అలా వాష్ చేసుకున్న చైర్మన్ని పక్కన పెట్టుకోండి. 2 ఉల్లిపాయల వరకు తీసుకొని తురుముకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నాకు 1 కప్ వరకు ఆనియన్ పేస్ట్ వచ్చింది. 3 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులోనే పచ్చిమిర్చి, ఆనియన్ పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆనియన్ మొత్తం పూర్తిగా ఫ్రై చేసుకోండి. ఆనియన్ మొత్తం ఫ్రై అయిన తర్వాత ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఫిషెస్ని యాడ్ చేసుకోవాలి. ఫిషెస్ యాడ్ చేసిన తర్వాత స్లోగా గరిటతో కలుపుకోండి. మనకి ఫిషెస్ అనేవి విడిపోతాయి. స్లోగా కలుపుకొని ఒక నిమిషం పాటు కుక్ చేయండి. చూడండి, మనకి ఫిషెస్ కొద్దిగా కుక్ అయింది కదా. ఇప్పుడు ఇందులో కారాన్ని యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని జ్యూస్ చేసుకొని వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత గరిటతో ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు కుక్ చేయండి. చూడండి, ఒక నిమిషం తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకొని కొద్ది కొత్తిమీర వేసుకొని మరొక నిమిషం పాటు ఉడికించండి. అలా ఉడికించుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఒక నిమిషం తర్వాత మన కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని బౌల్లో తీసుకుందాం. అంతేనండి, చాలా ఈజీగా మనం ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. రైస్లో కానీ, చపాతీస్లో కానీ, పుల్కాస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా రెసిపీ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.